ఆస్తులు సంపాదించడం అంటే అందరికీ ఇష్టం. అందులో స్థిరాస్తులు సంపాదించి మన చేతితో మన పిల్లలకి, మన మనవలకి ఇవ్వడం ఇంకా ఇష్టం అండి. అదేవిధంగా ఆస్తులు సంపాదించి పిల్లలకి, మనవలకి ఇవ్వడంతో పాటు వృద్ధాప్యంలో మనకంటూ ఒక ఏర్పాటు కూడా మనం చేసుకోవడం అనేది అది సరైన ధర్మం అండి. భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడితో చెప్తాడు శ్లోకంలో, ఎవరి భవిష్యత్తుని వాళ్ళే ఉద్ధరించుకోవాలి, ఎవరి జీవితాన్ని వాళ్ళే ఉద్ధరించుకోవాలి. ఆ పద్ధతి ప్రకారం మనం రిటైర్మెంట్ కోసం ఏర్పాటు చేసుకోకపోతే అనేక రకాలుగా ఇబ్బందులు వస్తున్నాయి. ఆ ఇబ్బందులు ఏంటి, దాని నుంచి పరిష్కార మార్గం ఎలా అనేది, మనకి గవర్నమెంట్ నుంచి ఏ విధమైన సపోర్ట్ దొరుకుతుంది అనేది ఈరోజు ఈ వీడియోలో సవివరంగా వివరించబోతున్నాను. చివరి వరకు చూడండి. హలో ఫ్రెండ్స్, నా పేరు ప్రసాదరావు. నేను లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఫైనాన్షియల్ అడ్వైజర్గా సేవలు అందిస్తున్నాను. ఈ కంటెంట్ చాలా వాల్యుబుల్ కంటెంట్. ఈ వీడియోలో కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మన జీవితంలో ఎన్నో విజయాలు సాధిస్తాం, అంతకన్నా స్థిరాస్తులు కూడబెడతాం. కూడబెట్టిన ఆస్తుల్ని మన పిల్లలకి, మన మనవలకి పంచడం అనేది గర్వంతో కూడినటువంటి ఒక హానరింగ్. మన మనవలకి ఏంటి ఇచ్చాము, మన పిల్లలకి ఏంటి ఇచ్చాము అనేది మనకి సమాజంలో గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. అదేవిధంగా మనం పిల్లల మీద, సమాజం మీద డిపెండ్ అవ్వకుండా మనం రిటైర్మెంట్ కోసం ఒక ఫండ్ ఏర్పాటు చేసుకోవాలని ఈ వీడియోలో సవివరంగా వివరిస్తున్నానండి. 60 తర్వాత డిపెండింగ్ అయిన వాళ్ళ పరిస్థితి ఈరోజు భారతదేశంలో ప్రతి 100 మందిలో 63 మంది డిపెండింగ్ అవుతున్నారండి. ఓన్ చిల్డ్రన్ మీద అవ్వచ్చు, అలాగే సొసైటీ మీద అవ్వచ్చు, అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్ అవ్వచ్చు, గవర్నమెంట్ యోజన మీద అయినా అవ్వచ్చు. ఇలాగా ప్రతి 100 మందిలో 63 మంది డిపెండ్ అవుతున్నారు. ఇప్పుడు మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఆత్మనిర్భర్ భారత్ సెల్ఫ్ డిపెండెంట్గా ఎదగాలని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఆ విధమైన ఏర్పాటు మనం చేసుకోవాలి. అలాగే ఒక 27% డెత్ అయిపోతున్నారండి. వాళ్ళ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండడంతో జబ్బు పడినప్పుడు చేయించుకోవడానికి డబ్బులు లేక చనిపోతున్న సంఖ్య ప్రతి 100 మందిలో 27% మందిగా ఉంటున్నారు. అలాగే 5% పీపుల్ స్టిల్ వర్కింగ్, రిటైర్ అయిన తర్వాత కూడా ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని పనిచేయడం ఒకలా ఉంటుంది. సెల్ఫ్ రెస్పెక్ట్, ఎంకరేజ్మెంట్ కోసం, టైం పాస్ కోసం పనిచేయడం అలా ఉంటుందండి. ఇక ఈ రిటైర్మెంట్ అయిన తర్వాత పిల్లల మీద వాళ్ళు డిపెండ్ అయినప్పుడు ఒక అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటున్నాయి. ఆ సమస్యలు ఏంటో ఈరోజు మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు helpage India అనే ఒక సంస్థతో సర్వే చేయించడం జరిగింది. ఈ సర్వేలో తేలిన నిజాలు ఏంటంటే, ప్రతి 100 మందిలో 42% ఫెల్ట్ డిస్రెస్పెక్టెడ్. వాళ్ళ పిల్లలు వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. అలాగే 37.8% వెర్బల్లీ అబ్యూజ్డ్, మానసికంగా తిడుతున్నారు. 28.2% ఎకనామిక్ అబ్యూజ్, ఈ పని చెయ్యు నేను డబ్బులు ఇస్తాను, ఆ విధంగా జరిగిందండి. Major abusers are sons and daughter in laws. ఒక 53% నో టు యాక్షన్. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామా అంటే ఎందుకంటే మా పిల్లలే కదండి, మారుతారు. ఒక 35% people main context of property, మాకు స్థిరాస్తులు ఉండడం వల్లనే మేము ఈ ఇబ్బందులకి గురవుతున్నాము అని చెప్పడం జరిగిందండి. అలాగే Government of India HelpAge India సంస్థ వారు కూడా వీళ్ళందరినీ కూర్చోబెట్టి సర్వేలో అడిగారు, మీకు ఏ విధమైనటువంటి సపోర్ట్ కావాలి, మా పరంగా ఏ విధమైన సపోర్ట్ కావాలి, మీకోసం ప్రత్యేకంగా పోలీస్ స్టేషన్ పెట్టించమంటారా, ప్రత్యేకమైన కోర్టులు పెట్టించమంటారా అంటే ఏం లేదండి, మా కోసం ఒక రెగ్యులర్ ఇన్కమ్ ఏర్పాటు చేసుకో, మేము మా మాటకి మేము రెగ్యులర్ ఇన్కమ్ ఏర్పాటు చేసుకోలేకపోయాము. అలాగే రెగ్యులర్ ఇన్కమ్ ఏర్పాటు చేసుకోవడం కోసం మీరు భారతదేశ ప్రజలకందరికీ తెలియజేయండి. సెల్ఫ్ డిపెండెంట్, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళ మీదే వాళ్ళు డిపెండ్ అయినట్టుగా, వాళ్ళకి ఇన్కమ్ వచ్చినట్టుగా మీరు పబ్లిసిటీ చేయండి, వాళ్ళకు ఒక ఏర్పాటు క్రియేట్ చేయండి అని చెప్పడం జరిగిందండి. ఈ వీడియోలో కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ విలువైన ఇన్ఫర్మేషన్ ఉపయోగపడింది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోలు మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you very much. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బై బై. జై హింద్.